Hi friends, welcome to M L A Varanasi Surya. ఒక మనిషిని ఎందుకు ఇంత విపరీతంగా ద్వేషించాల్సి వస్తుంది? ఒక మనిషిని అదే పనిగా టార్గెట్ చేస్తూ వాణ్ణి దిగజార్చాలని ఎందుకు ప్రయత్నం జరుగుతుంది? ఎదుటి మనిషి వాడు మరీ దుర్మార్గుడైతే, పరమ నీచుడు నికృష్టుడు అయితే తప్ప ఈ పనులు జరగవు. రాజేష్ అనే ఓ అడ్డగాడిద అడ్డగోలుగా సంపాదించి, జనాల మీద పడి అడ్డగోలుగా సంపాదించి టీడీపీని అడ్డం పెట్టుకొని, స్టిల్ ఇప్పటికీ టీడీపీని అడ్డం పెట్టుకొని, టీడీపీని అనేకంటే లోకేష్ గారిని అడ్డం పెట్టుకొని ఇప్పటికీ వాడి స్వార్థం కోసం వాడు ఎదగడానికి దళిత బిడ్డలందరినీ ఇష్టానుసారంగా వాడుకొని, వాడి ఫ్రెండ్స్ని, దళిత బిడ్డల్ని ఇష్టానుసారంగా వాడుకొని కులాల పేరు మతాల పేరు చెప్పి వీడి పబ్బం గడుపుకుంటూ ఉన్నాడు. స్టిల్ ఇప్పటికీ వీడు మారలేదు. మారతాడు అని అనుకోవడం కూడా పొరపాటే. ఇలాంటి బజారు ఎదవని ఎంతకైనా రోడ్డు మీదకి ఈడ్చొచ్చు. గతంలో వాడన్న మాటలు ఒకసారి వినండి.
నిజమా? ఒక పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ లేకపోతే ఈరోజు జనసేన వాళ్ళందరూ వచ్చేసి హిందూ మతాన్ని మేమేదో ఉద్ధరించ ఏటా ఉద్ధరించేది మీరు? నలుగురు పెళ్ళాలను చేసుకుంటాడా? నలుగురు హిందూ స్త్రీలు, మళ్ళీ అందులో ముగ్గురు హిందూ స్త్రీలు, ఒక ఆయన ఒక ఆవిడ మళ్ళీ క్రిస్టియన్ స్త్రీ. ఇది నిజమా? ఒకవేళ అది నిజమైతే ఇవాళ
వింటున్నారా? పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయి ఇష్టం వచ్చినట్టు మాటలని మీకు ఇంకా ఒక వీడియో చెప్పాలి. ఆ వీడియోలో ఏకంగా లా పదాలు వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. సో వీన్ని క్షమించాలి మనం. క్షమించాలి నా వీన్ని? చెప్పండి, వీన్ని క్షమించవచ్చా? మీరే చెప్పండి.
బొమ్మలా కనిపిస్తారు లంచా కొడకల్లారా. ఒక్క జెండా దళిత కాలనీలు ఎగురుతుందా జనసేనది? లంచా కొడకల్లారా, మా ఓట్లు కావాలి లంచా కొడకల్లారా. పవన్ కళ్యాణ్.
ఇంతగా మాట్లాడిన వీడిని మనం క్షమించవచ్చా? మీరే చెప్పండి. ఒకానొక స్టేజ్లో శృతిమించి కాదు, తాడు తెంపేసి ఒక రేంజ్లో మాట్లాడాడు. జనసేనని, పవన్ కళ్యాణ్ గారిని ఇన్ని మాటలు అన్నాడు. అంత ఈజీగా మర్చిపోతామరా రాజేష్? ఏదో ఊపులో అనేసాం అనుకుంటే అయిపోయినా? నీతి మాట్లాడకూడదులేండి, నానా బూతులు వస్తాయి, వాయు వరుసలు ఉండవు, ఏమీ ఉండవు. ఏమంటే రాజకీయాల్లో ఇవన్నీ కామన్ అంటారు. ఎట్లా కామన్ అవుతుందిరా? సో ఈ మాటలు వింటూ నన్ను విమర్శించే వాళ్ళకి నేను ఒకటి చెప్పేది ఏంటంటే, మీకు చాలా కామన్ ఏమో రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు, వీడికి అవి వర్తించవు. ఈ గలీజ్ సాలేగాడికి అవి వర్తించవు.
అంత ఈజీగా ఈయన్ని వదిలే ప్రసక్తి లేదు. జనసేన మీద విషయం కాదు, అంతకు మించి ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసి, విష ప్రచారాలు చేసి జనసేన డిగ్రేడ్ చేయాలని చూశాడు. ఇప్పటికి కూడా ఏదో కూటమిలో ఉన్నాము, టీడీపీ పంచన ఉన్నాను అనే ఆలోచనతో ఇప్పటికి కూడా జనసేన మీద కౌంటర్లు వేయడం లేదు. కానీ లేకపోతే, ఎందుకంటే జనసేన మీద ఇప్పుడు కౌంటర్లు వేస్తే ఈడి భవిష్యత్తే నాశనం అవుతుంది, తెలుసు వాడికి క్లియర్గా. ఆల్రెడీ ఆరిపోయే జీ దీపం అది వెలుగుతోంది, చివరిలో వెలుగు ఎక్కువ ఉంటుంది చూడండి, ఆరిపోయే దీపం అది. ఆ వెలుగు ఎక్కువ అయ్యి కొంచెం కొట్టుకుంటున్నాడు అంతే. సో ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఆలోచిస్తూ ఆ పనుల మీద ఉన్నారు, ఆ పనులన్నీ కొంచెం కంప్లీట్ చేసి కొంచెం పాజ్ ఇచ్చి ఈ గలీజ్ సాలేగాడి మీద ఎప్పుడైతే ఫోకస్ చేస్తారో ఆ రోజు ఉంటుంది. ఇన్ని టీడీపీ నుంచి తన్ని తరిమితే ఎవరు వీన్ని తీసుకుంటారు? Simple logic. అప్పుడు వీడే మొట్టమొదటిగా దండెత్తి చంద్రబాబు నాయుడు గారి మీద దండెత్తి ఈడే. చూడండి, అవి కూడా జరుగుతాయి, మీరన్నీ చూస్తుండాలి. ఇలాంటి విషపురుగుని ఎవ్వరూ ఎంటర్టైన్ చేయరు. తెలియక పప్పులో కాలేసి, తప్పులో కాలేసి, బురదలో కాలేసి లోకేష్ గారు వీడిని ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇప్పుడు అదొక్కటే ఆధారం వీడికి. అది పొరపాటున మిస్ అయ్యిందా అవుట్, దుకాణం సర్దేయాల్సిందే. రేయ్ రాజేష్, దుకాణం సర్దడానికి రెడీగా ఉండు, చాలా జరుగుతాయి, నువ్వు చూస్తూ ఉండు ఏం జరుగుతుందనేది. నీ వ్యూలో నువ్వు వెళ్తున్నావు కదా, మాకు ప్లానింగ్స్ ఉంటాయి, మాకు ఐడియాలు ఉంటాయి. నీ ప్లానింగ్స్ నీకుంటే మా ప్లానింగ్స్ మాకు ఉన్నాయి. అందువల్లే ఈ సిరీస్ కంటిన్యూ అవుతూనే ఉంది. నువ్వు ఏ రోజైతే నాకు రెస్పాండ్ అవుతావో, వీడియోల ద్వారా రెస్పాండ్ అవుతావో గుర్తుపెట్టుకోరా రాజేష్, ఆ రోజు నుంచే నీ పతనం మొదలవుతుంది. మేము రెడీగానే ఉన్నాం, అన్నిటికీ రెడీగానే ఉన్నాం, తెగించి రెడీగానే ఉన్నాం. నువ్వే లేట్ చేసుకుంటున్నావు. మొదలెట్టు మరి. నువ్వు మగాడివైతే కౌంటర్లు మొదలెట్టు, మొదలెట్టు. నా క్వశ్చన్లకి నువ్వు సమాధానం చెప్పాలి కొడక. లైవ్లో పబ్లిక్గా నా క్వశ్చన్లకి నువ్వు సమాధానం చెప్పాలి. మీడియా అంతా ఈ వీడియోలో ఒక్కొక్కటి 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 వైరల్ అవుతూ మీడియా అంతా స్ప్రెడ్ అవుతున్నాయి. ఏ రోజైతే నేను మీడియాకు వస్తానో నువ్వు రెస్పాండ్ అయినా అవ్వాలి, నేను మీడియాకైనా రావాలి. వచ్చిన రోజు ఉంటుంది కొడక. ఇప్పటికే నాకు మీడియా హౌసుల నుంచి విపరీతమైన కాల్స్ వస్తూ ఉన్నాయి. వెయిట్ చేయండి అని చెప్తున్నాను.
వెయిట్ చేద్దాం, ఇంకొంచెం ముదరాలి. ఎవ్వారం ముదిరితే ఉంటుంది మజా. నేను రెడీగానే ఉన్నాను, కానీ రెడీ అవ్వాల్సింది నువ్వేరా కొడక. Thank you and love you all. Me M L A Varanasi Surya. Thank you.